Right, twenty twenty six రానే వచ్చింది. దీనికి సంబంధించి కూడా సిటీ మొత్తం కూడా ఫుల్ జోష్లో కనిపిస్తుంది. యూత్ అంతా కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఈ న్యూ ఇయర్ వేడుకల్లో చాలా బాగా పాల్గొన్నారు. అండ్ రాష్ట్ర ప్రజలకు కూడా ఇటు సీఎం కే మాజీ సీఎం కేసీఆర్, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానివ్వండి, అలాగే మంత్రులు అందరూ కూడా ఉన్నత స్థాయి ఉన్నటువంటి అధికారులు, ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇటు ఏపీలో చూసుకున్నట్టయితే C M Chandrababu, deputy C M Pawan Kalyan, అలాగే మంత్రులు, అలాగే రాష్ట్ర గవర్నర్ కూడా ఇటు ప్రజలందరికీ కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ సంబంధించి విషెస్ చెప్పారు. అలాగే ఈ సంవత్సరం కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ముందుకు వెళ్ళాలనే ఆ ఉద్దేశంతో కూడా ప్రజలందరికీ కూడా దగ్గరయ్యే విధంగా కూడా మరిన్ని సంక్షేమ పథకాలు తీసుకొచ్చే విధంగా కూడా ఆలోచిస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. అలాగే ప్రజలందరికీ కూడా మరోసారి ఈ సంవత్సరం కూడా అన్ని శుభాలే జరగాలని చెప్పేసి ఆయన కోరుకోవడం జరిగింది. ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా, అందరికీ కూడా సుపరిపాలన అందించే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పేసి కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద ఇటు ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క న్యూ ఇయర్ సందర్భంగా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. మొత్తం మీద అటు హైదరాబాద్ చూసుకున్నట్టయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇటు బేగంపేట కానివ్వండి, అమీర్పేట కానివ్వండి, ఇటు బాల్నగర్ కానివ్వండి, ఇటు ముఖ్యంగా హైటెక్ సిటీ మాదాపూర్ ఏరియాలో కొంచెం కంపెనీస్ ఉన్నటువంటి ఏరియాలో కనుక IT companies ఉన్నటువంటి ఏరియాలో ముఖ్యంగా IT సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎలాంటి ఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా మొత్తం మీద కూడా ఇటు సిపి సజ్జనార్ తీసుకున్నటువంటి నిర్ణయంతో కూడా యూత్లో కొంచెం కొంచెం చేంజెస్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మద్యం తాగి బయటకు రాకుండా కూడా వాళ్ళు ఉన్నటువంటి ప్లేస్లోనే ఎంజాయ్ చేస్తున్నారు. సో మొత్తం మీద కూడా అటు మద్యం తాగకుండా చాలామంది కూడా డ్రైవ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద చాలాసేపు అవుతున్నప్పటికీ కూడా ఒక half an hour to half an hour అవుతున్నప్పటికీ కూడా ఇంకా ఎలాంటి మద్యం కేసులు నమోదు కాలేదు. కొంతమంది ఒక దాదాపుగా చూసినట్టయితే బేగంపేటలో పన్నెండు మంది మాత్రమే దొరికారు. వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇటు పోలీస్ వర్గాలు చెప్తున్నాయి. మొత్తం మీద సిటీ అంతా చూసుకున్నట్టయితే ఎక్కడ ఎలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసులో పట్టుబడితే కనుక ఖచ్చితంగా వారిపైన కఠినమైనటువంటి చర్యలతో పాటు పదివేల రూపాయల జరిమానా, అలాగే కోర్టులో దానికి సంబంధించి కూడా అపీల్ చేయడం జరుగుతుంది. అలాగే మాకు ఇతను తెలుసు అతను తెలుసు అనే విషయాలు పక్కన పెడితే కనుక ఖచ్చితంగా పోలీసులకు సహకరించాలని చెప్పేసి సిపి సజ్జనార్ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. ఇటు యూత్లో కూడా కొంచెం చేంజెస్ వచ్చాయి. సో మార్పు వచ్చిందనుకోవచ్చు. ఎందుకంటే వాహనాలు కూడా మద్యం తాగి నడిపే విధంగా కూడా ప్రయత్నం చేయడం లేదు. ముఖ్యంగా కనుక ఇటు రైడ్స్, ఇటు ఊబర్ కానివ్వండి, ర్యాపిడో కానివ్వండి, అలాగే ఆన్లైన్ సంబంధించినటువంటి క్యాబ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒకవేళ అధికంగా కనుక డబ్బులు వసూలు చేస్తే కనుక వారి బండి నెంబర్ కానివ్వండి, వారి డీటెయిల్స్ కానివ్వండి, ఒకవేళ సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్కి ఒక ఫిర్యాదు చేస్తే కనుక కనుక ఆ వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మద్యం నడే తాగి ఇటు కార్ డ్రైవింగ్ కానీ, ఇటు ర్యాష్ డ్రైవింగ్ కానీ, స్టంట్స్ చేయడం కానీ, ట్రిపుల్ రైడింగ్ కానీ, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే కనుక ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు అయితే ఖరాఖండిగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇదంతా పక్కన పెడితే కనుక two thousand twenty six so ఈ న్యూ ఇయర్ వచ్చేసింది. సో గ్రాండ్గా welcome చెప్తున్నారు. డీజే లైట్స్ అలాగే డీజే చప్పులతో కూడా మొత్తం మీద యూత్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తం మీద ఇటు హైదరాబాద్ అలాగే తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ న్యూ ఇయర్ వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. సో ఈ న్యూ ఇయర్ వేడుకల్లో కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా అందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా ఉంటే కనుక అదే మంచి పరిణామం అనుకోవచ్చు. సో మొత్తం మీద ఇది ఇప్పటి వరకు చూస్తున్నాం. మొత్తం మీద చూసుకున్నట్టయితే న్యూ ఇయర్ వేడుకలకు గ్రాండ్గా welcome చెప్పేశారు యూత్ అండ్ అందరూ కూడా. సో చూసారు కదా న్యూ ఇయర్ సందర్భంగా మొత్తం మీద కూడా.